హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ వచ్చేసి ఒక వీడియో చూశాను ఫేస్బుక్లో. ఏంటి అని అంటే, ఒక వ్యక్తి వాళ్ళ ఆవిడ్ని ఇంకొకరికి ఇచ్చి వివాహం చేసేసాడు. అంటే అదే జస్ట్ సమ్ అవుట్ ఆఫ్ రిలేషన్లో ఉన్నటువంటి ఆ పరిస్థితిని చూసి చేసేసాడు. తమ్ముడు, నువ్వు సమాజానికి ఏం చెప్తున్నావు? మరి ఆ అమ్మాయి వేసుకున్నటువంటి బోర్కాన్ని బట్టి చూసుకుంటే, I mean అది ఏంటంటారు, పవిటి చెంగు వేసుకున్న దాన్ని బట్టి చూసుకుంటే వాళ్ళు హిందీ వాళ్ళని అర్థమవుతుంది. ఏదేమైనా సరే భార్య పెళ్ళి అనేది దేవుని ఆలోచనలో జరిగేది. యాజ్ పర్ బిబ్లికల్గా చూసుకున్నట్లయితే మనిషి ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడం దేవుని చిత్తం కాదు. మనిషి ఒంటరిగా ఉండడం అనేది, ఒంటరిగా ఉంటే మంచిది కాదు అని చెప్పి మగవాడికి ఒక తోడుని ఏర్పాటు చేశాడు దేవుడు. ఆ తోడు ఈరోజు భార్యలుగా చలామణి అవుతున్నాం. భార్యాభర్త అనేది ఏకశరీరంగా కలిసి ఉండాలని ప్రతి ఒక్క విషయంలో కూడా చేదోడు వాదోడుగా ఉంటూ కుటుంబ వ్యవస్థని బాగుపరుచుకుంటూ భర్తకి అన్ని విషయాల విషయాల్లో సహకారిగా ఉంటూ భర్తని ప్రేమిస్తూ లోబడుతూ కుటుంబాన్ని సరిచేసుకుంటూ కుటుంబ పరిస్థితులన్నింటినీ చక్కమనుగు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలనేది దేవుని ఆలోచన. దేవుడు జతపరిచిన వాటిని, అంటే జే దేవుడు జతపరిచినటువంటి వారిని భూమి మీద ఏ ఒక్క మనుష్యుడు కూడా విడదీయడానికి అధికారం లేదు. ఈవెన్ కోర్టులకు వెళ్ళి ఆ డివోర్స్ కోసం అప్లై చేసినా సరే కొంత టైం అనేది ఉంటుంది. ఎందుకంటే మరలా వెళ్ళి ఒకరినొకరు అర్థం చేసుకుని పరిస్థితులు బట్టి నడుచుకుంటారేమో, మరలా కలుస్తారేమో అని ఒక ఆలోచన ఉంటుంది కదా. మరి దేవుడు కట్టినటువంటి కుటుంబాలు మనుషులు ఎలాగండి విడదీసుకుంటారు? అది దేవుని నీతికి వ్యతిరేకం. నీవు నీ భార్యను వదిలేయాలి అని అంటే, ఇంకొకటి భార్య చేసావు అని అంటే అక్కడ భార్య అవ్వలేదు. ఒక ఆ వర్డ్ నేను వాడుకోవడం ఒక ఆడదానిగా ఆ రీతిలో నీవు అప్పచెప్పావు. అర్థమవుతుందా? భార్య ఎప్పుడు ఒక భర్తకి కట్టుబడి ఉంటుంది కదా. భర్తవైన నీవు నీ నుంచి లీగల్గా ఎలాంటి విడదీసేటువంటి, అంటే లీగల్ నోటీసులు కానీ లీగల్ పరంగా విడిపోవడం కానీ జ డివోర్స్ అంటారు కదా, అది జరగకుండా ఉన్నట్లయితే ఆమె నీ భార్యగానే ఉన్నట్లు. అది చేశాక తానిష్టం, తను ఎవరినైనా చేసుకోవచ్చు, లేదా మరణం విడదీయాలి. ఇవేవీ లేకుండా ఎవరినో ప్రేమించిందని, ఎవరినో ఇష్టపడిందని తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చి తీసుకెళ్ళి ఆమె అతను కట్టబెట్టడం అనేది అసలు సమాజానికి ఏం చెప్తున్నారు మీరు? యవనస్తులకి ఏం చెప్తున్నారు మీరు? లోకంలో ఉన్నటువంటి ప్రజలకి ఏం చెప్తున్నారు మీరు? ఇలాంటి మార్గాల్లో తిరగడం చ మంచిది కాదు. అర్థమవుతుందా? సమాజం ఏమని అర్థం చేసుకోవాలి మిమ్మల్ని?
మెసేజ్ ఏమిస్తున్నారు అసలు? మీరు చేస్తున్నటువంటి పనులు మాకే వేడెక్కిస్తున్నాయనంటే మరి మిగతా పెద్దలైనటువంటి వారు, పూజ్యులైనటువంటి వారు ఉంటారు, వాళ్ళకి ఎలా ఉంటాయి? సగం ఏజ్ కూడా అవ్వనటువంటి మేమే మీ మీద కోపపడుతున్నామంటే, జీవితాలు చూసినటువంటి వందేళ్ళు నిండినటువంటి వృద్ధులు ఉంటారు, వాళ్ళని చూసి వాళ్ళు మిమ్మల్ని చూసి ఏమంటారు? సమాజం ఎట్టిపోతుంది, వివాహ వివాహ వ్యవస్థ ఏమవుతుంది, భార్యాభర్తల సంబంధం ఏమవుతుంది? అర్థమవుతుందా? నీ భార్య తప్పు చేసిందనంటే భయానో నయ్యానో నీ భార్య నిన్ను ప్రేమించే విధంగా మలుచుకో. అంతేగాని ఎవడినో ఇష్టపడ్డదని చెప్పేసి తీసుకెళ్ళి పెళ్లి చేస్తావు, బుద్ధి లేదు నీకు? బుద్ధి గడ్డి తిని పనులన్నీ చేస్తారు అందరని, అది కరెక్ట్ కాదు. అందరూ అంటే అందరూ కాదు, కొంతమంది చేస్తున్నారు. మీ భార్య మీరు అలాంటి విషయంలో ఫెయిల్ అయ్యారంటే ఎక్కడ ఫెయిల్ అయ్యారో ముందు కనుక్కోండి, మూలం వెతకండి. మీ ఫాల్ట్ ఉంటుంది, ఆ ఫాల్ట్ని సరి చేసుకుంటూ మీరు ముందుకు నడవండి. పరిస్థితులన్నీ కూడా చక్కమని జరుగుతాయి. అర్థమవుతుందా?